హలో,
హలో అభిమన్యు గారండి.
చెప్పండి.
నమస్తే సార్, నా పేరు గణేష్ అండి.
ఓకే గణేష్ గారు చెప్పండి.
సరే, యాక్చువల్గా ఏం లేదు, ఒక చిన్న క్వశ్చన్ మిమ్మల్ని అడుగుదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఫోన్ చేస్తే లేపుతారా లేదా అని అదొక భయం.
అయ్యా
ఏం లేదు కానీ నా గురించి చెప్పాలంటే ఒక నాలుగో తరం నాది క్రిస్టియానిటీ. నేను ఎస్సీ మాదిగా.
ఓకే.
అది క్రిస్టియానిటీ అంతా నచ్చనంతగా ఏముంది మీరు చెప్పే దాంట్లో అని నా డౌట్. లో అన్ని తప్పులు ఉండయా?
క్రిస్టియానిటీలో తప్పులు ఉన్నాయా అని అడుగుతున్నారా? ఓకే ఓకే.
అంతగా ఇదిగా ఏముంది ఇప్పుడు దాని గురించి అంతమంది కలిసి అన్ని చేసి క్రిస్టియానిటీ తప్పు అని నిరూపించడానికి ఎన్ని ట్రై చేయడానికి అంతా ఏముంది వచ్చింది దాంట్లో?
ఇప్పుడు నన్ను నమ్మకపోతే చంపేయమంటున్నాడు కదా మిత్రమా.
అది మనల్ని కాదు కదా,
ఎవరిని అంటున్నాడు మరి?
ఆ దేశ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని.
కాదు కాదు కాదు, ఇప్పుడు పాత దేవుడు ఒక ఆయన ఉంటాడు.
అవును, యెహోవా.
ఆ యెహోవా ఏమంటాడంటే ఆయనకు 12 గోత్రాల జనాలు ఉంటారు, వాళ్ళకే దేవుడిని అని ప్రకటించుకున్నాడు. ప్రాబ్లం లేదు మనకి.
ఓకే, అది పాత నిబంధన.
ఈ యేసు మతం ఏదైతే ఉందో యెహోవాకు సంబంధం లేదు కదా.
అది ఆ యేసుకి యెహోవాకి సంబంధం లేదు. అవును, కరెక్టే మీరు చెప్పింది.
ఆ యేసు ఏ రోజు నేను సర్వలోకానికి వచ్చానని ఆయన కూడా చెప్పలా.
అవును, మన పౌలు గారు రాశారు.
కానీ వీళ్ళు పౌలు వాళ్ళు ఏం చెప్తున్నారు? సర్వ సృష్టికి సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు అన్నారు.
అవును,
ఏమని ప్రకటించాలి? నేను మార్గాన్ని,
అది సువార్త ఏమని ప్రకటించాలి? సువార్త అంటే ఏంటంటే ఇక నా రెండో రాకడ వస్తుంది, నేను చనిపోయాను అని. ఇది అది యాక్చువల్గా జీసస్ ఏం రాయలేదు కదా.
అది కూడా కాదు. సువార్త అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించుడి కాదు ఇది. దేవుడి రాక సమీపించుచు ఉన్నది, మారు మనస్సు పొంది రక్షణ పొందండి అని చెప్తాడనమాట.
అదే అదే, అవునండి.
ఆ దేవుడు ఎవడో క్లారిటీ ఇవ్వడు.
అవును.
ఆ మారు మనస్సు పొందడం అంటే ఎవడికి చెప్పాడో అర్థం కాదు. ఇప్పుడు అందరికీ తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్కి వాళ్ళకి ఏం సంబంధం అసలు?
లేదు, నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. మన భారతదేశానికి కూడా సంబంధం లేదు.
ఆడికి మాకు సంబంధమే లేదురా బాబు అని ఫస్ట్ చెప్తాం మనం.
అవునవును.
కాదు మనందరికీ దేవుడు అన్నాడు అనుకో, తీరా బాబు ఇట్లా చంపేయమంటున్నాడు కదా మరి యేసు, మమ్మల్ని కూడా చంపుతారా అని అడుగుతున్నాం మనం.
అది కరెక్టే మీరు నేను యాక్చువల్గా మీ వీడియోలన్నీ చూస్తూ ఉంటాను.
మనకి అసలు సంబంధమే లేదు వాళ్ళు.
నాకు సమస్య అంటే పెద్ద బైబిల్ మీద పెద్ద నేను అభిమాని ఏం కాదు, కానీ అంతా వ్యతిరేకిని కూడా కాదు. చెప్పాలంటే న్యూట్రల్ గా ఉంటాను.
అదే సెక్యులర్ హిందూ.
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు దానివల్ల ఇప్పుడు అలా ఎవరు చంపట్లేదు కదా మనల్ని క్రిస్టియన్స్.
అయ్యో అయ్యో, అయితే మీరు చాలా తెలుసుకోవాలండి. మీరు ఒకసారి మన దాంట్లో గోవా ఇంక్విజిషన్ కి సంబంధించి,
తెలుసు, గోవా ఇన్క్విజిషన్ నాకు తెలుసు. బ్రిటిష్ లో చాలా మందిని మన వాళ్ళని చంపేశారు, హిందువుల్ని.
బ్రిటిష్ కాదండి, క్రిస్టియన్స్. బ్రిటిష్ వేరు, క్రిస్టియన్స్ వేరు.
అదే లేదండి, బ్రిటిష్ అందరూ క్రిస్టియన్సే కదా అప్పుడు వచ్చింది.
అలా కాదు కదా. ఇప్పుడు బ్రిటిష్ వాడు బిజినెస్ పేరు మీద వచ్చి చంపిండు, వీడు బిజినెస్ పేరు మీద రాలేదు.
అవును, అదేలేండి, మతం కోసం వచ్చి చేసాడు. మరి వాళ్ళు వచ్చినప్పుడే కదా మా నాలుగో తాత అనేవాడు మారింది.
అలా కాదు, అలా కాదు, 450 సంవత్సరాల క్రితం కథ చెప్తున్నా. బ్రిటిష్ వాడు మొన్న మొన్న వచ్చిండు.
ఓకే ఓకే
అంతకంటే ముందు మత మార్పిడి మాఫియా ఫ్రెంచ్ నుంచి దిగింది.
అవును.
దిగి ఆ దారుణాతి దారుణమైంది. ఒకసారి మన దాంట్లో దేంట్లో చేసాం కిరణ్ గారు, దేంట్లో చేసినాం సార్ మనం? అది కిరణాస్త్రంలో చేసినామా ధర్మ మార్గంలోనా? నా దాంట్లోనే అభిమన్య సేనలోనే ఒక లైవ్ ఉంటుంది చూడండి. ఇంత దారుణంగా మనల్ని మతం మార్చడం కోసమే వచ్చారు అప్పుడు వాళ్ళు.
ఓకే, అదేలేండి.
అండ్ ఇప్పుడు లేటెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కేరళ, నాగాలాండ్.
అవును, కేరళ క్రిస్టియానిటీ ఎక్కువే.
అక్కడ ఎట్లుంటది తెలుసా ట్రీట్మెంట్ హిందువులకి?
అదే.
మీరు ఎప్పుడన్నా వెళ్ళిరా?
వెళ్ళలేదండి నేను కేరళ వెళ్ళలేదు.
సరదాగా ఒకసారి వెళ్ళి చూడండి, అక్కడ అందాలు బాగుంటాయి.
ఓకే.
ఆ చలికాలం, ఆ జనవరి ఆ ప్రాంతంలో ఒకసారి వెళ్ళండి, బాగుంటది.
ఓకే.
అక్కడ హిందూస్కి ఏ రకమైన టార్చర్ పెడతారో మీకు తెలుస్తుంది.
అదే.
అండ్ నాగాలాండ్కి వెళ్ళాలంటే మనం వీసా తీసుకోవాలి, తెలుసు కదా.
నాగాలాండ్కి వీసా మన దేశమే కదండి అది.
మన దేశంలో ఉన్న నాగాలాండ్కి పోవడానికే మనం వీసా తీసుకోవాలి.
అవునా?
ఎందుకు అనుకుంటున్నారు? మనంతా హిందువులం,
ఓకే, అవును.
వాళ్ళు క్రిస్టియన్స్.
ఓకే అండి.
ఒకసారి చూడండి, ఒకసారి ట్రై చేయండి. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
ఓకే ఓకే. నాకు యాక్చువల్గా నేను మీకు ఫోన్ చేసిన కారణం అంటే నేనేదో మీకు వ్యతిరేకమేం కాదు. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే కొత్త పిచ్చోడికి పొద్దురు కదా అన్నట్టు ఈ మధ్య వచ్చిన క్రిస్టియన్స్ అందరూ పెద్ద ఏదో బిల్డప్ ఇచ్చేస్తున్నారు, కానీ నేను అలా కాదు. మా తాత మా ముత్తాత మేమందరం క్రిస్టియన్స్, రోమన్ క్యాథలిక్ మాది. పెద్ద మేము అన్ని హిందూ ఆచారాలే వస్తాం, ప్రతి ముహూర్తం చూసుకుంటాం, పెళ్లికి అన్నిటికీ అన్ని మామూలుగానే ఉంటాయి. అసలు ఏం యాజ్ it is Hindu లెక్కే ఉంటాం. కాకపోతే ఏదో మా తాత ముత్తాతలు ఎవడో మార్చాడు నేను తప్ప అలా నేనైతే మీకు వ్యతిరేకం కాదు, అలానే బైబిల్ కూడా వ్యతిరేకం కాదు.
సరే, ఓ పని చేద్దాం మిత్రమా. మీరు స్టార్టింగ్ నాకు ఏం చెప్పారంటే, నేను ఎస్సీ మాదిగా అన్నారు.
అవునండి.
ఇప్పుడు మీ తాతల కాలం నుంచి మీరు క్రిస్టియన్స్, క్యాథలిక్ క్రిస్టియన్స్ అంటున్నారు.
అవునండి.
ఇప్పుడు ఇక మనస్సాక్షితో ఆలోచించండి, మా తాతయ్య వాళ్ళు నాన్న వాళ్ళ కంటే తెలియక వాళ్ళు మతం మారినప్పటికీ కూడా
ఓకే.
ఎవరైతే ఎస్సీ కులాల్లో ఉన్న వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ వాళ్ళు తీసుకున్నారు.
అవునండి. అవును.
కానీ మీరు చదువుకున్న వాళ్ళే అయ్యి ఉంటారు.
అవును.
మీరు నాతో మాట్లాడేదాన్ని బట్టి చూస్తుంటే you are secular Christian, you are not Christian.
అవును. అంతే అంతే అంతే. చెప్పాలంటే మీరు మీ భాషలో చెప్పాలంటే సెక్యులర్ క్రిస్టియన్.
ఇప్పుడు సెక్యులర్ హిందువులు ఉంటారు, సెక్యులర్ క్రిస్టియన్స్ ఉంటారండి. వాళ్ళకి ఏది అవసరంలా.
అవును.
కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా ఇబ్బందికరమైన మాటలు వినిపించినప్పుడు ఆ సెక్యులర్ ఒక రోజు రెస్పాండ్ అవుతాడు, మూడో రోజు మర్చిపోతాడు. మీరు కూడా అంతే.
అవునవును.
నేనేమంటున్నానంటే భారత రాజ్యాంగం 1950 ప్రెసిడెంట్ రూల్లో ఏం చెప్తున్నారు? ఎవరైతే బయట దేశానికి సంబంధించిన మతాన్ని అవలంబిస్తుంటారో వాళ్ళ కులం అప్గ్రేడ్ కావాలని చెప్తుంది కదా.
అవును. అవును, అంబేద్కర్ ఎస్సీ రిజర్వేషన్ అంటే హిందూ అయితేనే ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది మాకు. హిందూ అని చెప్పుకోకపోతే మాకు రిజర్వేషన్ లేదు, తెలుసు నాకండి అది.
సో నాకు ఇదే బాధ చూసారా, తెలిసి కూడా మనము మారిపోయి, ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్ లోనే అన్నారు నేను మాదిగా, you are not a Madiga,
అవునవును.
you belong to Christianity which is not at all my Indian religion.
అవును, అది కరెక్టే.
పరదేశానికి సంబంధించినటువంటి ఒక
భారత సంబంధించిన రిలీజన్ కాదు. అవును, దానికోసం నేను ఓకే ఒప్పుకుంటాను దాన్ని నేను అలా.
సో అదే మీరు ఏంటంటేనండి, అఫ్కోర్స్ మీరు బైబుల్ చదివి ఉంటే మాత్రం డెఫినెట్లీ అంతగా ఏముందో మీకు.
నేను ఎప్పుడో 10th క్లాస్లో చదివానండి, చదివాను. కొంచెం నాకు అంత ఇష్టం కాదు, ఇష్టం లేకుండా కాదు, అది పెద్ద నాకు అంత ఇంట్రెస్ట్ ఏం అనిపించలేదు స్టోరీ. కానీ తెలుసు నాకు, బేసిక్ తెలుసు. బట్ నేను ఏదో చర్చికి ఏదో 1 ఇయర్కి ఒకసారి ఏదో క్రిస్మస్ కాబట్టి అలాంటప్పుడు వెళ్తాను తప్ప చర్చికి రెగ్యులర్గా ఫాలో అయ్యేవాడిని కూడా కాదు నేను. అదే.
ఒక పని చేయండి మిత్రమా, మనము రేపు సాయంత్రం, అంటే ఇప్పుడు అంటే టోటల్ స్కెడ్యూల్ అంతా బిజీగానే ఉంది.
చెప్పండి సార్. ఓకే అండి.
కిరణ్ గారు రేపు సాయంత్రం 5 ఓకేనా? మీరు ఒక పని చేయండి, అసలు ఎందుకు ఈ ఈ ఛానల్స్ పెట్టి బైబిల్ మీద ఎందుకు ఇట్లా పడ్డారు మీరు అనే ప్రశ్నలు.
అదే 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 నేను నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు నేను చాలా ఛానల్ అన్ని రీసెర్చ్ చేశాను. ఇప్పుడు gopi గారిది, ఈ ఆశ్లేష గారిది, మీది చాలా ఛానల్స్ ఉన్నాయి. యాక్చువల్గా బైబుల్లో ఎన్ని తప్పులు ఉండి అనడానికి ఇంతమంది కలిసి ఇంత కృషి చేస్తా ఎన్ని ఎందుకు, ఏదో నిన్నగాక మొన్న వచ్చిన పిచ్చ పాస్టర్లు ఏదో మత మార్పిన వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళదే తప్పే, నేను వాళ్ళని కూడా ఒప్పంటలేదు. వాళ్ళు హిందుత్వాన్ని తిడుతున్నారు, అది చాలా రాంగ్. నేను అసలు వాళ్ళని ఒప్పుకోను. మీకు చేసినట్టే వాళ్ళకు కూడా ఫోన్ చేసి తిడతాను నేను.
మీరు ఈ ప్రశ్నలన్నీ కొద్దిగా నోట్ చేసుకోండి, అడగండి.
ఓకే అండి.
అంటే దీనికి ఆన్సర్స్ ఖచ్చితంగా ఇవ్వాలండి. సో that సెక్యులర్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థం కావాలి, we are not against anybody.
అవును.
మీరు ఎట్లా ఉంటదంటే ఇప్పుడు హనీ జాన్సన్ లాంటి వాడు, జాన్,
నేను చేశానండి, నేను ఆయన కూడా ఫోన్ చేశాను, హనీ జాన్సన్ ఫోన్ చేశాను. ఏంటంటే నిన్నగాక మొన్న మీరు మా మతంలోకి వచ్చి క్రిస్టియానిటీకి వచ్చి హిందువులను తిడుతున్నారు, మేము ఎప్పుడు అలా తిట్టుకోలేదు అని చెప్పేసి ఆయన కూడా గట్టిగా నేను మాట్లాడాను ఆయనతో కూడా. ఆయన ఏదో చెప్పుకోతున్నాడు సోది. నేను అందరు మీకు ఎలా చేశానో అదే విధంగా ఆయన కూడా చేశాను నేను ఫోన్. నాకు అది ఒక రిలీజన్ ని అంటే ఏంటంటే భారతదేశంలో ఉన్న రిలీజన్స్ ని ఒకరినొకరు తిట్టుకోవడం తప్పు అనే ఉద్దేశంతో ఉన్నాను నేను, అంతే.
మీరు రికార్డ్ చేశారండి ఆయనతో మీరు మాట్లాడి? అవునండి అవును. ఇప్పుడు it is all starting. నేనే మీరు బాగా అన్నారు ఇందాక, కొత్త బిచ్చగాడు పొద్దెరగనట్టు ఈ హౌలేగాళ్ళందరూ.
అంతే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ బిల్డప్, మేము బాగానే ఉన్నాం. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళం మేము బాగానే ఉన్నాం. మేము మీ ప్రసాదం తింటాం, గుడికి వెళ్తాం, అన్ని చేస్తాం. మాకు ములలం తల్లి అని గ్రామ దేవత ఉంది, అక్కడ మొక్కుబళ్ళు ఉంటే అందరి దగ్గరికి వెళ్ళి అందరితో కలిసి భోజనం చేస్తాం మేము.
ఈ మధ్య వచ్చారు సార్ కొత్తగా, నిన్న కాక మొన్న వచ్చారు, క్రిస్టియన్స్ అయిపోయారు. ఇది కమ్మారెడ్డి కాపు వీళ్ళలో వాళ్ళు అసలకి అయితే పరమ అసహ్యంగా చూస్తారు. వాళ్ళ ముందు ఉండదు, మేము బాగానే ఉండం. నిన్న కాక మొన్న వచ్చిన అందరూ ఏదో పెద్ద పెద్ద బిళ్ళ పిచ్చేస్తా ఉంటారు. ఇంట్లోంచి బయటకు వస్తే ప్రార్థన అంటారు, లోపలికి వెళ్తే ప్రార్థన అంటారు. నాకు అది నచ్చల
మీరు ఒక పని చేయండి మిత్రమా, రేపు సాయంత్రం మనము 5 o'clock నేను ఒక లింక్ పంపిస్తాను, ప్రైవేట్ డిస్కషన్ చేద్దాం.
సార్. చెప్పండి సార్. అలాగే సార్.
సో that me internal గా మీకున్నటువంటి ఈ ప్రశ్నలన్నీ మమ్మల్ని అడిగితే మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది సమాజానికి తెలవాలి.
సరేనండి, నేను ఒక బుక్ మీద రాసుకుంటాను, నాకు ఏదైతే అనుమానంగా ఉంది, ఏదైతే డౌట్గా ఉంది.
రాకుండా కఠినమైన ప్రశ్నలే అడగండి. నేనేమి I'm not saying that కి don't ask this question అని. Ask as much worst question you can ask me.
Okay okay sir.
Right అండి?
రైట్ అండి, thanks.
అంటే నిస్సిగ్గుగా సంకోచం లేకుండా ఉన్నది ఉన్నట్టు అడిగేయండి మమ్మల్ని.
లేదు లేదు, నేను అసలు మగమాట లేదు. నేను ఎవరినైనా ఉతికేస్తా, పాస్టర్నైనా ఉతికేస్తాను, ఎవరినైనా ఉతికేస్తాను, వాళ్ళ సంబంధం లేదు. మనకి ఏంటంటే అందరం కలిసి ఉండాలి, అందరం భారతీయులు, సమానంగా ఉండాలి, ఒకరినొకరు తిట్టుకోకూడదు, అది నా ఉద్దేశం.
వెరీ వెరీ గుడ్ అండి. మనం రేపు సాయంత్రం నేను 4 గంటకి ఆ సమయంలో పంపుతాను.
ఓకే సార్,
5 o'clock మనము ప్రైవేట్ లో కలుద్దాం.
సరే సార్, thank you sir.
మీ పేరండి?
నా పేరు గణేష్ అండి.
ఓకే గణేష్ గారు, రైట్.
ఓకే.